తాము ఇరవై సంవత్సరాల క్రితం ఒక ప్రైవేటు వెంచర్లో పట్టా ల్యాండ్ నాలా కన్వెన్షన్ చూసుకొని కొనుగోలు చేసిన ప్లాట్లను దౌర్జన్యంగా కబ్జా చేయాలని చూస్తున్నారని బాధితులు వాపోయారు. సిద్దిపేట పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో పదహారు వందల ముప్పై తొమ్మిది, పదహారు వందల నలభై సర్వే నెంబర్లలో ఇరవై సంవత్సరాల క్రితం కొన్న ప్లాట్లలో హద్దు కనీలు కూల్చడం పట్ల భూబాధితులు డాక్యుమెంట్లతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ సిద్దిపేట పట్టణానికి చెందిన ఒక కౌన్సిలర్ ఈ భూమిని తనకు సంబంధించిందని కనీలు కూల్చివేశారని తెలిపారు. ఈ వెంచర్లోని ప్లాట్లకు గతంలోనే ఎల్ఆర్ఎస్ కూడా చెల్లించి రెగ్యులరైజ్ చేసుకున్నామని, దానికి సంబంధించిన అన్ని పత్రాలు తమ వద్ద ఉన్నాయని తెలిపారు. దీనిపై సమగ్ర విచారణ జరిపి తమకు న్యాయం చేయాలని కోరారు.
ఈ రకంగా మేము ఇరవై నుంచి ఇరవై సంవత్సరాల కింద మేము తీసుకున్న ప్లాట్లు, ఇవాళ మేము తీసుకున్న ప్లాట్లు మా పిల్లల కోసమే కావచ్చు, మా అక్కయ్యల కోసమే కావచ్చు, మా తల్లిదండ్రుల కోసమే కావచ్చు, కష్టపడి మేము తీసుకున్న ప్లాట్లు ఇవి. దయచేసి ఇక్కడ ఎలాంటి కుంటల శిఖము లేదు, ఎలాంటి నాలా లేదు. ఎక్కడో ఉన్న నాలాను తీసుకొచ్చి దీనికి డైవర్ట్ చేయడము, ఈ నాలాను తీసుకొచ్చి ఇక్కడ డైవర్ట్ చేయడం, ఇక్కడికి ఇక్కడికి వర్షం నీళ్ళు రావడం వచ్చే వచ్చే విధంగా తయారు చేయడము. ప్రతి ఒక్కరు వచ్చి ఈ ఈ సర్వే నెంబర్ తప్పు ఉన్నది, ఈ సర్వే నెంబర్ కొంచెం శిఖం సర్వే నెంబర్ ఉన్నది, ఇది సీలింగ్ సర్వే నెంబర్ ఉన్నది, మీ నీ సంగతి ఏంది, నా వాటా ఏంది అనడము. పేర్లు నేను ఎక్కడ చెప్పడం లేదు. సిద్దిపేటను హరీష్ రావు గారు డెవలప్ చేసిండంటే భారతదేశంలో ఒక సిద్దిపేట అనేది ఒక కలికితు రాయిలాగా డెవలప్ చేసిండు. ఏ నగరము ఇంత పెద్ద డెవలప్ రాలేదు. దయచేసి ఆయన మంచి ప్రస్థానానికి మీరు గండి కొట్టద్దు, ఆయన ఒక గొప్పతనానికి ఆయన మీరు గండి కొట్టద్దు. దయచేసి మేము చెప్తున్నాము, ఇది పెద్ద మనిషికి తెలుసా మరి తెలియదా? దయచేసి మళ్ళీ ఒకసారి ఈ విధంగా జరిగితే రిపీట్ అయితే ఆయన దృష్టికి తీసుకెళ్తాము.
నేను పదిహేను ఏళ్ళు అవుతుంది నేను తీసుకొని, నేను ప్లాట్ల రూపంగా తీసుకున్నా. ఇది వెంచర్ చేసిన వాళ్ళ దగ్గరికే తీసుకున్నా. వెంచర్ చేసిన వాళ్ళు టూ థౌజండ్ నుంచి వాళ్ళ కబ్జాలు ఉన్నారు, వాళ్ళ నుంచి నేను తీసుకున్నా. నేను కడీలు వాతిరి చుట్టూ కడీలు ఉన్నదాన్ని నేను కంపౌండ్ వాళ్ళు చేద్దామనే కడీలు వాతుంటే బ్రహ్మం వచ్చి డిస్టర్బ్ చేస్తుండ. నా నా ల్యాండ్ ఉన్నది ఇక్కడ, నాది ల్యాండ్ వాళ్ళతో నేను మాట్లాడాలా, మీరు పని చేయొద్దని చెప్పి డిస్టర్బ్ చేస్తుండు. లేదు కడీలు ఇరగొట్టినామంటే నేను ఇరగొట్టలేదు, మున్సిపల్ వాళ్ళకి కంప్లైంట్ చేసినా మున్సిపల్ వాళ్ళు ఇరగొట్టారని చెప్పి చెప్తుండు. మేము ఏ పని చేసినా ఏదో ఒక రకంగా డిస్టర్బ్ అవుతుంది. మాకు సరైన న్యాయం జరగాల. మాకు పట్టా ల్యాండ్ క్లియర్ టైటిల్, ఏ ఎంక్వైరీ అన్నా ఆ ఎంక్వైరీ చేసుకోండి. మేము మీకు డాక్యుమెంట్స్ కూడా ప్రూవ్ చేస్తాం.